ఏంటి అందరూ అలా చూసి నిలబడిపోయారు, పదండి చీకటి పడిపోబోతుంది, తలా ఒక చెయ్యి వేసి ఇంటిని శుభ్రం చేసేద్దాము అని బామ్మ చెప్పడంతో అందరూ కలిసి ఇంటిని శుభ్రం చేసుకుంటూ ఉంటారు. రఘురామ్ కూడా శుభ్రం చేస్తూ ఉంటే, అన్నయ్య అన్నయ్య నీకెందుకన్నయ్య ఇవన్నీ కూడా, మేమున్నాం కదా, మేము చేస్తాము, పైగా నీకు అలవాటు కూడా లేదు, నువ్వు వెళ్ళన్నయ్య అని శివరాం అంటూ ఉంటే, పర్లేదు, పైగా మనం ఇవన్నీ కూడా అలవాటు చేసుకోవాలి, ఇవన్నీ నాకు అలవాటైన పనులే, ఇక మీదట మనకు పని వాళ్ళు ఎవరు ఉండరు, అన్ని పనులు మనమే చేసుకోవాలి అని రఘురామ్ అంటూ ఉంటాడు. ఇలా ఉండవలసిన వాళ్ళము ఎలాంటి పరిస్థితికి వచ్చామో, రామలక్ష్మి పెళ్ళయిందన్న ఆనందం ఒక అరగంట కూడా మనకు లేకుండా చేసింది ఆ ఆద్య. మనం ఉండడానికి ఆ ఆద్య వల్ల మనమే ఇంట్లో లేకుండా రావాల్సి వచ్చింది అని బామ్మ ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. బాధపడకమ్మా అని రఘురామ్ ఓదారుస్తూ ఉంటాడు. అలాగే రామలక్ష్మికి కూడా ఈ విషయాలేవి తెలియనివ్వకండి, తను చాలా బాధపడుతుంది కాబట్టి తనకు తెలియనివ్వకండి అని రఘురామ్ చెప్తూ ఉంటాడు. తర్వాత రామలక్ష్మి గదిలోకి కాఫీ తీసుకువస్తుందని శౌర్యకి ముందే తెలిసిపోయి వెంటనే కర్టెన్ వెనుక దాక్కుని ఉంటాడు. రామలక్ష్మి డోర్ని ఓపెన్ చేసి, శౌర్య సార్, శౌర్య సార్ అని కాఫీ తీసుకువచ్చాను సార్, ఎక్కడ ఉన్నారు అని గదిలో లేకపోయేసరికి వాష్రూమ్ దగ్గరికి వెళ్ళి అరుస్తూ ఉంటుంది. శౌర్య ఏమో రామలక్ష్మికి కనపడకుండా కర్టెన్ వెనుక దాక్కొని ఇదంతా గమనించుకుంటూ రామలక్ష్మి చూడకుండా వెంటనే గడియ పెడుతూ ఉంటాడు. సార్ గడియ పెడుతున్నారు ఎందుకు అని రామలక్ష్మి షాకింగ్గా అడుగుతూ ఉంటుంది. అంటే ఎందుకంటే రామా, అది నాకు నీ కిస్ కావాలి రామా, అదే ముద్దు కావాలి రామా అని శౌర్య అంటూ ఉంటాడు. ఏంటి ఏం మాట్లాడుతున్నారు అని రామలక్ష్మి చాలా షాకింగ్గా అడుగుతూ ఉంటుంది. అదే kiss Rama, K for kiss Rama, నేను నిన్ను ధైర్యంగా అడగలేక ఇదిగో ఇలా కాఫీ కావాలని అడిగి నిన్ను గదిలోకి రప్పించి మరీ అడుగుతున్నాను రామా అని శౌర్య టెన్షన్ పడుతూ చెప్తూ ఉంటాడు. కిస్ కావాలని ధైర్యంగా అడగలేక ఇలా కాఫీ అని కేక పెట్టాను రామా, రామా ఇక నుంచి నువ్వు గుర్తుపెట్టుకో అని శౌర్య రామలక్ష్మి భుజంపై చెయ్యి వేసి, ఇక నుంచి ఎప్పుడు నాకు కిస్ కావాలన్నా కూడా కాఫీ అని కోడ్ లాంగ్వేజ్లో చెప్తూ ఉంటాను, కాఫీ అని గట్టిగా కేక పెడతాను, నువ్వు కే ఫర్ కిస్ అనుకొని నువ్వు నా దగ్గరికి వచ్చేయాలి, గుర్తుపెట్టుకో రామా అని శౌర్య చెప్తాడు. దాంతో రామలక్ష్మికి కోపం వస్తుంది. సార్ మీరు ఈ మధ్యలో బూతులు ఎక్కువగా మాట్లాడుతున్నారు అని కోపంగా అంటూ ఉంటుంది. వెంటనే శౌర్య రామలక్ష్మి చేతిలో ఉన్న కాఫీ ట్రేని తీసుకుని పక్కన పెట్టి, రామా నీకు ఒక విషయం అర్థం కావటం లేదు రామా, ఇప్పుడు మనం భార్యాభర్తలమే, ఇప్పుడు మనం పెళ్లి చేసేసుకున్నాం రామా, ఇది బూత్ ఎలా అవుతుంది, ముద్దడగడం తప్పు కాదు రామా అని శౌర్య చెప్తూ ఉంటాడు. ఇప్పుడు నాకు ముద్దు పెట్టేసే రామా అని శౌర్య అంటే, నేను పెట్టను అని రామలక్ష్మి కోపంగా అంటుంది. ఏంటి పెట్టవా రామా అని శౌర్య అంటే, పెట్టను కాక పెట్టను అని రామలక్ష్మి కోపడుతూ ఉంటుంది. అయితే నువ్వు పెట్టవన్నమాట అని శౌర్య సీరియస్గా అడుగుతూ ఉంటుంది. పెట్టను కాక పెట్టను అని అంతే సమాధానం చెప్తూ ఉంటుంది రామలక్ష్మి.
దాంతో తన గుండెలపైకి రామలక్ష్మిని లాక్కొని కిందికి పడేస్తూ మళ్ళీ రామలక్ష్మిపై చాలా ప్రేమగా చూస్తూ అలా తనని ఒక స్టైల్గా పట్టుకొని అయితే నేనే పెట్టేస్తాను అని శౌర్య అంటూ ఉంటాడు. అయితే నేను అరిచేస్తాను అని రామలక్ష్మి అంటుంది. అరిచేస్తావా? అయితే అరువు, నీ సంగతి నేను రాత్రికి చెప్తాను అని శౌర్య అంటే రాత్రికి ఏం చేస్తారు అని రామలక్ష్మి అంటుంది. రాత్రికి మన శోభనం కదా అని శౌర్య అంటాడు. మీకెవరు చెప్పారు అని రామలక్ష్మి అడుగుతుంది. శోభన ముహూర్తం పెట్టాలని నాన్న ఫోన్లో పంతులు గారిని పిలిపిస్తుంటే నేను విన్నాను అని శౌర్య చెప్తాడు. అప్పుడే ఆల్రెడీ పంతులు గారితో రవీంద్ర హాల్లో కూర్చొని మాట్లాడుతూ ఉంటాడు. శౌర్య, శోభన ముహూర్తం పెట్టడానికి పంతులు గారు వచ్చారు, త్వరగా రా అని చెప్పడంతో ఆ వస్తున్నాను నాన్న అని శౌర్య కిందకి వస్తూ ఉంటాడు. అవునా, ఇప్పుడు పంతులు గారు వచ్చారా అని రామలక్ష్మి కూడా అనుకుంటూ ఉంటుంది. పంతులు గారు ఇదిగోండి కాఫీ తీసుకోండి అని ప్రమీల కాఫీ కప్పుని అందిస్తూ ఉంటుంది. అయితే పంతులు గారి పంచాంగం అక్కడే ఉంటుంది. ప్రమీల రవీంద్ర పంతులు గారు చూడకుండా ఆ పంచాంగాన్ని మాయం చేసేసి కాఫీ ట్రే కింద పెట్టుకొని లోపలికి వెళ్తుంది. కాఫీ తాగేసిన పంతులు గారు, అరే నా పంచాంగం ఏమైపోయింది, ఇక్కడ వీక్లీ బుక్ ఉందే, ఇందాకే కదండి నేను ఇక్కడే పంచాంగం పెట్టాను అని పంతులు గారు చాలా షాకింగ్గా అడుగుతూ ఉంటారు. అయ్యో, మీరు వీక్లీ బుక్ తెచ్చుకొని పంచాంగం అని చెప్తున్నట్లున్నారే, ఇక్కడే పెడితే ఇక్కడే ఉండాలి కదా అని ప్రమీల అంటుంది. లేదండి, నేను ఇక్కడే పెట్టాను, పంచాంగం లేకుండా ఇప్పుడు ముహూర్తం పెట్టడం ఎలా అని పంతులు గారు అంటూ ఉంటారు. అప్పుడే శౌర్య రామలక్ష్మి అక్కడికి వచ్చి ఇదంతా వింటూ ఉంటారు. అయితే ఇప్పుడు ముహూర్తం పెట్టడం కుదరదా అని రవీంద్ర అంటే, పంచాంగం లేకుండా పెట్టడం ఎలా కుదురుతుందండి, నేను వెళ్ళి ఒక కొత్త పంచాంగం బుక్కు కొనుక్కొని రేపు వచ్చి ముహూర్తం పెడతాను అని పంతులు గారు చెప్పి వెళ్తూ చెప్పడంతో రామలక్ష్మి శౌర్య వైపు చూస్తూ నవ్వుతూ ఉంటుంది. శౌర్య టెన్షన్ పడుతూ ఉంటాడు. సరే నేను వెళ్ళొస్తాను అని పంతులు గారు లేస్తూ ఉంటే వెంటనే శౌర్య, పంతులు గారు దీనికోసం పంచాంగం బుక్ ఎందుకండి, ఆన్లైన్లో పంచాంగం అని ఫోన్లో ఆన్లైన్ పంచాంగాన్ని ఓపెన్ చేసి ఇందులో చూసి ముహూర్తం పెట్టండి, పంచాంగం బుక్ కంటే చాలా బాగా వివరంగా కూడా ఉంటుంది అని చెప్తూ ఉంటాడు. అవునయ్యా, నువ్వు చెప్పింది కరెక్టే, చాలా బాగుందే, ఇప్పుడే ముహూర్తం పెడతాను అని పంతులు గారు ముహూర్తం కోసం చూస్తూ ఉంటే శౌర్య కాలర్ ఎగురవేసుకుంటూ రామలక్ష్మి వైపు చాలా సంతోషంగా చూస్తూ ఉంటాడు. రామలక్ష్మి కోపంగా శౌర్య వైపు చూస్తూ ఉంటుంది. అప్పుడే పంతులు గారు లెక్కలన్నీ వేసేసి ఎల్లుండి అని మాట్లాడుతూ ఉంటే పంతులు గారు ఆ ముహూర్తం కంటే ఈ ముహూర్తం బాగుంటుంది చూడండి అని ఎవరూ చూడకుండా ఒక 500 నోటుని ఆయన చేతిలో పెడతాడు. అప్పుడు పంతులు గారు ఎల్లుండి కాదండి రేపు అని అంటుంటే పంతులు గారు ఆ ముహూర్తం కాదు అని ఇంకో 500 రూపాయలు ఆయనకి ఇస్తూ ఉంటాడు. ఇదంతా చూస్తున్న రామలక్ష్మి చాలా షాకింగ్గా నోరు తెరుచుకొని చూస్తూ ఉంటుంది. ఏమండి, ఇవాళ నైట్ 9:40 దివ్యమైన ముహూర్తం ఉంది, రవీంద్ర గారు ఏమంటారు అని పంతులు గారు చెప్తూ ఉంటే ప్రమీల కోపంతో అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతుంది.
శౌర్య చాలా సంతోషంగా రామ వైపు చూస్తూ ఉంటాడు. ఏమండి రవీంద్ర గారు మీరేమంటారు అని ఈరోజు రాత్రేనండి ముహూర్తం అని పంతులు గారు అడుగుతూ ఉంటారు. వెంటనే ప్రమీల కిచెన్లోకి వెళ్తుంది. అప్పుడే అస్మిత దగ్గర నుంచి ఫోన్ రావడంతో చెప్పమ్మా అస్మిత అని ప్రమీల అంటూ ఉంటుంది. అక్కడ ఏం జరుగుతోంది ఆంటీ అని అస్మిత అడగడంతో పంతులు గారిని పిలిపించారమ్మా, ముహూర్తం పెట్టకూడదని నేను పంచాంగం కూడా బుక్కుని కొట్టేశాను, కానీ ఆన్లైన్ పంచాంగంలో చూసి ముహూర్తం పెడుతున్నారు అని చెప్పడంతో, ఏంటి వాళ్ళకి శోభనం ముహూర్తం పెడుతున్నారా, వాళ్ళ శోభనం జరగకూడదు అంటే ఏదో ఒకటి చేసి చెడగొట్టండి అని అంటే, నేను చెడగొట్టడానికి ప్రయత్నిస్తే కుదరలేదు కదమ్మా అని ప్రమీల అంటుంది. ఆంటీ రేపు దంపతుల చేత సత్యనారాయణ వ్రతం చేయిస్తానని మొక్కుకున్నాను, అందుకే ఈరోజు ముహూర్తం పెట్టుకోకూడదు అని చెప్పి ఆ శోభన ముహూర్తాన్ని చెప్పి క్యాన్సిల్ చేయించండి ఆంటీ, వెళ్ళండి ఆంటీ వెళ్ళండి అని అస్మిత టెన్షన్ పడుతూ ఫోన్ పెట్టేస్తుంది. అమ్మ అస్మిత, నువ్వు నాకు ఒక ఐడియా ఇచ్చావు కదా, ఇక చూడు నేను ఎలా రెచ్చిపోతానో నేను చూసుకుంటాను అని ఫోన్ పెట్టేసి పంతులు గారు ముహూర్తం ఎప్పుడు పెట్టారు అని ప్రమీల వచ్చి అడుగుతూ ఉంటే, ఇవాళ రాత్రికే 9:40 ప్రమీల అని రవీంద్ర చెప్తాడు. అయ్యో ఇవాళ పెడితే రేపు మరి సత్యనారాయణ వ్రతం ఎలాగండి, రేపు వీళ్ళిద్దరికీ సత్యనారాయణ వ్రతం చేయిస్తానని మొక్కుకున్నానండి అని ప్రమీల అంటుంది. ఈ వ్రతాల జోలికి నువ్వెందుకు వెళ్ళావే అని రవీంద్ర అరుస్తూ ఉంటాడు. పోనీలే అమ్మా, సత్యనారాయణ వ్రతం రేపు కదా, ఇవాళ నైట్కి ముహూర్తం అయిపోతుంది, రేపు మేము సత్యనారాయణ వ్రతం చేస్తాం అని అంతే కదా అని శౌర్య అంటాడు. అయ్యో అపచారం బాబు, ముందు వ్రతం అయిన తర్వాత ముహూర్తం పెట్టుకోవాలి అని పంతులు గారు చెప్తూ ఉంటారు. దాంతో రామలక్ష్మి చూసారా అన్నట్లుగా చాలా సంతోషంగా శౌర్య వైపు చూస్తూ ఉంటుంది. శౌర్య కోప్పడుతూ ఉంటాడు. అయ్యో పంతులు గారు, వ్రతానికి ఒక మంచి ముహూర్తం చూడండి అని ప్రమీల చెప్తుంది. రేపు ఉదయం 10:45 మంచి ముహూర్తం ఉంది, ఆ ముహూర్తంలో సత్యనారాయణ వ్రతం జరిపించండి, చాలా మంచిది అని చెప్పి పంతులు గారు వెళ్ళిపోతారు. మామయ్య వ్రతానికి మా అమ్మా నాన్నల్ని కూడా పిలుస్తాను మామయ్య, పిలవండి మామయ్య అని రామలక్ష్మి అడగడంతో, పిలవటం మంచిదేనమ్మా, కానీ మీ అమ్మా నాన్న కలిసి ఉండట్లేదు కదా, కలిసి వస్తారా అని అన్న డౌట్ ఉంది నాకు అని రవీంద్ర అంటే, పెళ్ళైన తర్వాత మొట్టమొదటిసారి చేసుకుంటున్న వ్రతం కదా మామయ్య, ప్లీజ్ మామయ్య పిలవండి మామయ్య, వస్తారులే మామయ్య అని రామలక్ష్మి అంటుంది. దీని మొక్కు అనవసర చిక్కు తెచ్చిపెట్టిందే అని రవీంద్ర మనసులో అనుకుంటూ ఉంటాడు. తర్వాత రఘురాం ఒక చెక్క పెట్టెని బయటికి తీస్తాడు. అందులో నుంచి ప్రవళిక ఫోటో ఒకటి కింద పడిపోతుంది. ఇక ఆ ఫోటోని చూసుకుంటూ రఘురాం గతం గుర్తు చేసుకుంటూ ఉంటాడు. జానకి మెడలో తాళి కట్టిన తర్వాత రఘురాం ప్రవళిక దగ్గరికి వస్తూ ఉంటాడు. ఎందుకు ఇలా చేసావు, ఎందుకు ఇలా చేసావు అంటూ ప్రవళిక రఘురాం చెంప పగలగొడుతుంది. అది అనుకోకుండా అలా జరిగిపోయింది, అనుకోని పరిస్థితుల్లో అలా తాళి కట్టాల్సి వచ్చింది, ప్రవళిక నన్ను క్షమించు, నన్ను అర్థం చేసుకో అని రఘురాం నచ్చజెప్పడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. వెళ్ళిపో ఇక్కడి నుంచి వెళ్ళిపో అని ప్రవళిక ఏడుస్తూ ఉంటుంది. ఈ సంఘటన మనకి ఇప్పుడు చూపిస్తూ రఘురాం గుర్తు చేసుకుంటూ ఉంటాడు.